ఎత్తైన గోపురం. గోపురం ఎంత పైకి పోతుంది? అవును, అది ఇంకా పైకి పోవాలి. కష్టపడి పనిచేస్తున్న ఆ పని వాళ్ళని చూడండి. వాళ్ళు రాళ్లను మోస్తున్నారు. మిగిలిన వాళ్ళు ఆ రాళ్లను గోపురం దగ్గరకు మోసుకుని పోతున్నారు. ఆ రాళ్లను ఒకదానిపైన ఒకటిగా పేరుస్తున్నారు. గోపురం మరింత ఎత్తుకుపోతున్నది. దాని శిఖరాగ్రం ఆకాశాన్ని అంటాలి. వాళ్ళంతా చాలా ఆనందంగా కనిపిస్తున్నారు. వాళ్ళు గర్వంతో ఇలా అంటున్నారు, మనం చాలా తెలివైన వాళ్ళం కదూ. ఈ మనుషుల్ని ఇంత తెలివిగల వారిగా ఎవరు చేశారు? దేవుడు చేశాడు. ఓహో, వాళ్ళ సంగతి మర్చిపోయినట్టు కనిపిస్తుంది. మనం ఆలోచించి తెలివిగా ఉండేలా మెదడునిచ్చినదెవరు? దేవుడు. మనం ఈ సంగతి మర్చిపోకూడదు. వీళ్ళ గోపురాన్ని ఎందుకు నిర్మిస్తున్నారు? మరెన్నటికీ వాళ్ళు ఇటు అటు చెదిరిపోకుండా ఉండేందుకు. దూరం నుండి కూడా నీవు ఆ గోపురాన్ని చూడగలవు. నీవు తిరిగి ఎప్పుడూ దానిని కావాలంటే చూడవచ్చు. మనుషులందరూ దానికి దగ్గరగా నివసిస్తున్నారు. వాళ్ళు ఎప్పటికీ అక్కడే ఉండాలని అనుకుంటున్నారు. అయితే దేవుడు, మీరు దగ్గరగా జీవించరు, మీరు దూరంగా కదిలిపోవాలి, నూతన ప్రదేశాలకు వెళ్ళిపోవాలి. మీరు ఎక్కడ ఉన్నా నేను మిమ్మల్ని పోషిస్తాను. ప్రజలు ఆయన మాట వినలేదు. వాళ్ళు, మేము తెలివిగల వాళ్ళం, మా గురించి మేము శ్రద్ధ తీసుకోగలం, మేము పరిపాలన చేయాలి, మేము కలిసి ఉండాలనుకుంటున్నాం. అప్పుడు మేము మా గోపురం చాలా బలంగా ఉంటాం, ఇక మాకు దేవుడితో అవసరం కలగదు అని అన్నారు. అది భయంకరం కదా? అవును, మన పాపపు హృదయాలు చాలాసార్లు దేవుడు అవసరం లేదని అంటాయి. అది నిజం కాదు. దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. ఆ మనుష్యులు ఇంకా అలాగే కడుతున్నారు. వాళ్ళు ఒకరికొకరు రాళ్ళు అందించుకుంటున్నారు. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అయితే హఠాత్తుగా వారి మాటలు ఒకరికొకరికి అర్థం కావడం లేదు. వాళ్ళు విపరీతమైన విధంగా మాట్లాడుతున్నారు. అది విచిత్రంగా వినిపిస్తుంది. వారిక ఒకరితో ఒకరు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి వారందరూ కలిసి ఒక గోపురాన్ని ఇకపై కట్టలేరు. కొంతమంది దూరంగా వెళ్ళిపోయారు, మరికొందరు వాళ్ళను అనుసరించారు. కొద్దిసేపటికి గోపురం దగ్గర ఎవరూ పనిచేయడం లేదు. ఇక వాళ్ళంతా కలిసి ఉండడం లేదు. వాళ్ళంతా ఈ విశాల ప్రపంచంలోనికి ప్రయాణం చేస్తారు. దీనిని చేసింది ఎవరు? మీకు జవాబు తెలుసు, దేవుడే. మనుషులు తమకు తామే అధికారులమని తలంచవచ్చు. అయితే అది నిజం కాదు. మనకు కూడా ఇలాంటి పాపపు హృదయాలు ఉన్నాయి. మనం తరచూ మన ఇష్టానుసారంగా ప్రవర్తించాలని అనుకుంటాం, అధికారం చలాయించాలని ఆశిస్తాం. అది ఎంత మాత్రం మంచిది కాదు. ప్రతిదినం దేవుణ్ణి మనం ఇలా ప్రార్థించాలి: దేవా, నేను ఏం చేయాలని నీవు కోరుతున్నావు?
నీ కొరకు నేను ఎలా బ్రతకాలి అని అనుకుంటున్నావు? మాకు మీ చిత్తాన్ని తెలియజేయండి.